Welcome to Ramoj TV.
గత వైసీపీ పాలనలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు అసెంబ్లీకి వచ్చారని, నా తల్లిని అవమానించిన తర్వాతే బైకట్ చేశారని విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. శాసన మండలిలో వైసీపీ దుష్ప్రచారంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మండలిలో మంత్రి లోకేష్ మాట్లాడుతూ 2014 నుండి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారు పారిపోయారని వైసీపీ సభ్యులు మాట్లాడుతున్నారు. చంద్రబాబు గారు హౌస్కు వచ్చారు, శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు, అది గుర్తుపెట్టుకోండి. మీరు గౌరవ సభ అయిన తర్వాత వస్తా అన్నారు. నా తల్లి ఈ రోజు సోషల్ మీడియాలో పోస్టులు కూడా అదే విధంగా పెడుతున్నారు. ఆలోచించాలి. రాష్ట్ర ప్రజలు ఆనాడు చూశారు, అన్ని రికార్డెడ్ గా ఉన్నాయి. బొత్స.
మేము కూడా మాట్లాడుతుంది. ఏనాడు మేము మాట్లాడలేదు.
కూర్చోండి ఇజ్రాయల్ గారు,
ఏనాడు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడాల, మేము ఏనాడు మాట్లాడాల, మా సభ్యులు ఏనాడు మాట్లాడాల.
కూర్చోండి, కూర్చోండి,
శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా? కూర్చోమంటారా? 22 వరకు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు, ప్రతిరోజు హౌస్ నిలబడ్డాడు, సింగిల్ గా నిలబడ్డాడు, సింహంగా గుర్తుపెట్టుకో, సింగిల్ గా నిలబడ్డాడు, పోరాడారు.
కూర్చోండి ఇజ్రాయల్ గారు, కూర్చోండి ఇజ్రాయల్, కూర్చోండి ఇజ్రాయల్ గారు.
ఆ రోజు మా తల్లి అవమానించారు కనుకనే బాధ తట్టుకోలేక సభ బైకాట్ చేసి బయటికి వెళ్ళారు. కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ, నిమ్మల రామానాయుడు గారు వెళ్ళారు, స్వామి గారు ఉన్నారు, ఇతర గొట్టిపాటి రవి గారు వెళ్ళారు. అది మాకున్న చిత్తశుద్ధి అండి. ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదని అడుగుతున్నా.